Next colour option, ఎంత మంచి కలర్ ఆప్షన్స్, ఇంత క్లాసీ శారీస్, అసలు ఎంత బాగుంది చూడండి. అసలు లుక్ చూసారా ఎంత బాగుంది కదా saree look. Seriously with zari తోటి ఫ్యాబ్రిక్ స్మూత్గా కత్తాన్ సిల్క్ శారీస్ ఎక్సలెంట్గా ఉందండి. సీరియస్గా ఎవరి దగ్గర ఉండాల్సిన saree. సో గ్రాండ్ బ్లౌజ్ అయితే వచ్చింది. కట్టుకున్నా అసలు ఎటువంటి ఐరనింగ్ ఇలా లేకుండా హ్యాపీగా మనమే కట్టుకోవచ్చు. అండ్ కుచ్చుళ్ళు కూడా ఈజీగా వేసేసుకోవచ్చు, అంటే ఎవరి హెల్ప్ తీసుకోకుండా saree కట్టుకోవడంలో అసలు నిజంగా ఒక ఈవెంట్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎంత బాగుంది saree, గ్రాండ్ పళ్ళు. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. సో ఫ్యాబ్రిక్ చూసారా, డెఫినెట్గా తీసుకోండి. నాకైతే మీరు తీసుకొని మీరు ఇచ్చే ఫీడ్బ్యాక్ కోసం వెయిట్ చేస్తూ ఉంటా, తీసుకున్న వాళ్ళ ఫీడ్బ్యాక్ కోసం 100%. సో నేను వెళ్ళి తీసుకొచ్చాను, నేను వెళ్ళి పట్టుకొని చూసి తీసుకొచ్చాను అంటే ఖచ్చితంగా ఆ saree బాగుంటేనే, క్వాలిటీ వైజ్. నాకు ఉంచుకోవద్దు అవుతుంది ఈ సెట్. సీరియస్లీ సేల్ చేసేదానికన్నా నాకు ఉంచుకోవాలనిపిస్తుంది, అంత బాగుంది saree అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఖచ్చితంగా పర్చేస్ చేసే వాళ్ళకి మనది డెఫినెట్గా ఇంకా అమౌంట్ మిగిలినట్టే అనమాట. వైన్ కలర్, ఎంత మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. Dark wine colour. So ఒక డిజైనర్ గ్రాండ్ లుక్ కావాలి, పార్టీ వేర్ లుక్ కావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఛాలెంజింగ్ ప్రైస్ ఇవ్వబోతున్నానని, 100% ఛాలెంజింగ్ ప్రైస్ ఇవ్వబోతున్నా, ట్రై చేయండి. నెక్స్ట్ కలర్ గ్రీన్, 100% అందరికీ ఛాలెంజింగ్ ప్రైస్ ఇవ్వబోతున్నా. గ్రీన్ అండి, ఇది బ్లాక్ లాగా ఏమన్నా కనిపిస్తుందా? Bottle green. So overall saree ఇదే విధంగా ఉంటుందన్నమాట. క్లియర్గా చూసుకోండి, ఇది మిడిల్లో వచ్చింది జరీ అనమాట.
నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇదైతే ఒక ఈవెంట్కి ఒక గ్రాండ్ లుక్ అనమాట. అంటే కొత్త పెళ్లి కూతురులాగా కనిపించేటువంటి లుక్, అందంగా ఎవరికైనా బాగుంటుందండి. ట్రెడిషనల్ లుక్ కనిపిస్తుంది శారీలో, ట్రెడిషనల్ లుక్ విత్ కలంకారీ ప్యాటర్న్తో, విత్ జరీతో కత్తాన్ సిల్క్ శారీస్ ఎక్సలెంట్గా ఉన్నాయి. అసలు మిస్ అవ్వద్దు. రీజనబుల్ ప్రైస్లో ఇవ్వబోతున్నాము, చాలా చాలా రీజనబుల్. మీరు ఎక్స్పెక్ట్ ప్రైస్ చూసి దీందా ఇంకో శారీదా అని షాక్ అవ్వాలి. సీరియస్లీ తెలిసిన వాళ్ళైతే 100% షాక్ అవుతారు, తెలియని వాళ్ళ గురించి మనకు తెలీదు. తెలిసిన వాళ్ళైతే 100% షాక్ అవుతారు. క్వాలిటీ కంపేర్ చేసుకోండి, తెలిసిన వాళ్ళు చెక్ చేసుకోండి.